స్వరాష్ట్ర సాధనలోన సమరానికి తైలమై పోరాట సూర్యులై అస్తమించినారులే, ఆత్మార్పణ చేసినారు, చరిత్రలో వెలిగినారు. తెచ్చుకున్న తెలంగాణ సాధించిందేమున్నది? అప్పుల కుప్ప తప్ప అభివృద్ధి ఎక్కడుంది? ఆత్మగౌరవం ఉడికిపోయి ఉద్యమంలో దూకినారు, తెలంగాణ సాధనలో ముందుండి పోరినారు, తెలంగాణ ఆంధ్రంటూ తన్నుకొని సచ్చినారు. తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలొస్తాయని ఆశపడ్డ యువత నాడు తెగించి పోరాడింది. వీరుడు శ్రీకాంతచారి, కానిస్టేబుల్ కిష్టయ్య, సిరిపురం యాదయ్య, ఇశాంతు రెడ్డిలు, మీగడ సాయి కుమార్ యాదవ్, వేణుగోపాల్ రెడ్డి, అణిచివేత నిర్బంధం, బానిస బంధనాలు. ఎన్నాళ్ళని, ఆహా ఎన్నాళ్ళని, ఎన్నేళ్ళని ఉద్యమకారులంతా కీలకంగా మారినారు, ధూమ్ధాం నడిపినారు. నీళ్లు, నిధులు, నియామకాలు ఉద్యమ ఎజెండాగా సాగిన పోరాటములో సకల జనులు ఒక్కటై సైనికులై సాగినారు, మిలియన్ మార్చు జరిపినారు. ప్రాణాలను సైతము తెలంగాణ కాహుతిచ్చి మంటల్లో మాడుతున్న ఆగలేదు నినాదం, జై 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 తెలంగాణ నినాదం. సాగర తీరములోన మానవహారం నిర్వహించి సకల జనుల సమ్మెలోన సబ్బండ వర్ణాలైన ఉద్యోగ కార్మికులు, వృత్తి నిపుణులంతా, యువజన విద్యార్థులంతా, న్యాయవాదులు అంతా పిడికిలెత్తి కదిలినారు, ఉద్యమం చేసినారు. అలుపెరుగని జేఏసీ పోరాట శిఖరమై మలిదశ ఉద్యమం ప్రళయ సింధువయ్యింది. అమరుల త్యాగాలే అక్షర సత్యాలుగా సాధించిన స్వరాష్ట్రం మీకే అంకితం. మీ ఆశయ దారిలోన మేమంతా పోరుతాం. తెలంగాణ అభివృద్ధికి పాలకులను ప్రశ్నిస్తాం. జై జై తెలంగాణ, జోహార్లు మీకంటాం.